Friends, welcome to Farmer Junction. Friends, Jogulamba Gadwal జిల్లా ఉండవల్లి మండలం ఉండవల్లి గ్రామంలో శ్రీ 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 ఈదమ్మ దేవత దేవర శుభ సందర్భంగా ఈరోజు ఆరుపల్ల విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇవి. BLK బుల్స్ వెంకటగిరి అయ్యగారి అండి ఆరుపల్ల గిత్తలు.
వేరే కాడ దిగినాయి.
BLK బుల్స్ అండి. ఈరోజు ఈ ఉండవల్లి గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. Friends, Farmer Junction YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీక్షించండి. ఉండవల్లి గ్రామంలో ఆరుపల్ల విభాగంలో.